హాయ్ అండి, ఈరోజు నేను కాజు బర్ఫీ అయితే చూపించబోతున్నానండి. మనం స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదా, అంతే స్మూత్గా అంతే టేస్టీగా చాలా సింపుల్గా ఈ స్వీట్ని అయితే తయారు చేసేసుకోవచ్చండి. ఈ స్వీట్ చేసుకోవడం కోసం ఏదైనా ఒక గిన్నె కొలతగా తీసుకుని దానిలోకి జీడిపప్పు తీసుకోవాలండి. నేను ఈ గిన్నెతోటి జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీకి వేసుకుంటున్నానండి. మిక్సీ వేసేటప్పుడు ఒక గంట ముందు మనం స్వీట్ చేసుకుంటాము అన్నప్పుడు కాజుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనంటే కనుక మిక్సీ చేసేటప్పుడు ముద్ద కట్టకుండా చక్కగా ఇలా పొడిలా వచ్చేస్తుంది అనమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఒక ప్లేట్లోకి అయితే దీన్ని జల్లించేసుకుంటున్నానండి. మిగిలిన జీడిపప్పుని కూడా గ్రైండ్ చేసుకుని చక్కగా ఇలా జల్లించేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఇది ఒక్కసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని, అలాగే ఇందాక జీడిపప్పు తీసుకున్న గిన్నె ఏదైతే ఉందో అదే గిన్నెలో సగం వరకు పంచదార తీసుకుని కొంచెం వాటర్ వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ తీగ పాకం వచ్చేంత వరకు కూడా దీన్ని పాకం పట్టుకోవాలండి. తీగ తెగకుండా పాకం రావాలి. కలుపుతూ ఉంటే కనుక చక్కగా షుగర్ కూడా మొత్తం అంతా మెల్ట్ అయిపోతుంది. లేదంటే కనుక పాకం వచ్చేస్తుంది, అడుగున షుగర్ అనేది ఉండిపోతుంది. ఈ పంచదార పాకం వచ్చే లోపల మనం రెండు ప్లేట్లకి నెయ్యిని రాసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ప్లేట్లు రెండు పక్కన పెట్టేసుకుని పాకాన్ని చూసుకోవాలండి. ఇలా తీగ పాకం వస్తే కనుక కరెక్ట్గా ఉన్నట్టు, తీగ తెగకుండా ఉన్నప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేసుకుని కాజు పౌడర్ మొత్తాన్ని కూడా దీంట్లో వేసేసుకుని చక్కగా మొత్తం అంతా కలిసేలాగా కూడా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇది 2 నిమిషాల పాటు ఇలా తిప్పుతూ ఉంటే కనుక పాకం అనేది దగ్గరికి వస్తుంది. గ్యాస్ ఆన్లోనే ఉండాలి, సిమ్లో పెట్టుకొని ఇలా ఎక్కడ కూడా గడ్డ లేకుండా చక్కగా కలిపేసుకుని అడుగు పట్టకుండా చక్కగా తిప్పుకుంటూ ఉండాలండి. కావాలంటే ఈ స్టేజ్లో కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇలా 2 నిమిషాలు తిప్పేసరికి ఇదిగోండి గిన్నె వదిలేస్తుంది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం తీసుకుని నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకుని ఒక్కసారి చేతికి తీసుకుని ఇలా తిప్పుకుని చూసుకున్నామనంటే కనుక చేతికి ఎక్కడ అంటకుండా చక్కగా ఉండ ఫామ్ అయితే కనుక పాకం వచ్చేసినట్టే అండి. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆపేసుకుంటున్నాను. నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్ ఏదైతే ఉందో దాంట్లోకి మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా మొత్తం మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉంటే కనుక ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇలా మనం ప్లేట్లో వేసుకునే ముందే ఇలా మెదిపేసుకుంటే కనుక స్వీట్ ఆరిపోయిన తర్వాత కూడా సాఫ్ట్గా చక్కగా అలాగే ఉంటుంది. ఎన్ని రోజులు ఉన్నా కూడా గట్టిపడకుండా చక్కగా స్వీట్ షాప్లో తెచ్చుకున్నట్టే సాఫ్ట్గా ఉంటుంది. ఈ స్వీట్ అనేది గోరువెచ్చగా అయ్యేంత వరకు చక్కగా ఇలా చేత్తో కూడా మెదిపేసుకున్నామనంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని నేను వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, దాంట్లోకి ఈ ముద్దనంతా కూడా వేసేసుకుని ఒక గిన్నె కానీ లేదంటే గ్లాస్ కానీ తీసుకుని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసేసుకుని ఎక్కడా పగుళ్ళు లేకుండా రుద్దేసుకున్నామనంటే కనుక సరిపోతుందండి.
దీన్ని ఆరేంత వరకు ఒక 10 మినిట్స్ పాటు అలా పక్కన పెట్టేసుకుని తర్వాత చాకు తీసుకుని కట్ చేసుకుంటే కనుక చక్కగా స్వీట్ వచ్చేస్తుంది. మన ఇష్టం వచ్చిన షేప్లోకి అయితే మనం కట్ చేసుకోవచ్చండి. నేనైతే డైమండ్ షేప్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి నచ్చిన సైజులోకి, మనకి నచ్చిన షేప్లోకి చక్కగా కట్ చేసేసుకుని ఒక 10 నిమిషాలు ఆరనిచ్చి తీసేసుకున్నామనంటే కనుక స్వీట్ చక్కగా వచ్చేస్తుందండి. ఇవే కొలతలు ఇదే పద్ధతిలో కనుక మనం స్వీట్ చేసుకున్నామనంటే కనుక బయట షాప్లో తెచ్చుకున్నట్టే చక్కగా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.